Hi అండి, welcome to my channel Haris world. నేను మీ హారిక. దోశలంటే ఇష్టం లేని వాళ్ళు ఎవరుంటారండి? చాలా వరకు 90% దోశలంటే చాలామందికి ఇష్టం కదా. ఒక్క గింజ బియ్యం వాడకుండా హెల్దీగా టేస్టీగా జొన్నలతోటి ఇలా దోశలు వేసేసుకోవచ్చు. చాలా క్రిస్పీగా కూడా ఉంటాయి. మరి బియ్యంతో పని లేకుండా జొన్నలతోటి చేసే ఈ jonna dosalu ఎలా చేసుకోవాలో చూద్దామా? దానికోసం ముందుగా ఒక గిన్నెలో ఒక కప్పు మినపప్పుని శుభ్రంగా కడిగి నీళ్లు పోసుకొని నానబెట్టాలి. నేను ఇక్కడ కప్పు కొలతతో చూపిస్తున్నాను, మీకు వీలైతే గ్లాస్తో కూడా వేసుకోవచ్చు. ఇలా 1-2 సార్లు కడిగాక 3 వంతుల దాకా నీళ్లు పోసుకోవాలి. వేరొక గిన్నెలో 2 కప్పులు జొన్నలు తీసుకోవాలి. అంటే ఒక కప్పు మినప్పప్పు అయితే 2 కప్పులు జొన్నలు. వీటిని ఒకసారి శుభ్రంగా కడిగి 3 వంతులు నీళ్లు పోసుకొని మినపప్పు జొన్నలు కూడా ఒక 6 గంటల సేపు నానబెట్టాలి. 6 గంటలు నానాక పప్పు అనేది ఈ విధంగా వస్తుంది. జొన్నలు అనేవి గట్టిగా ఉంటాయి కాబట్టి ఇంకొక గంట నానినా పర్వాలేదు. ఇప్పుడు ఒక మిక్సర్ జార్లో ముందుగా నానబెట్టిన మినపప్పుని మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. దానికోసం తగినన్ని నీళ్లు, ఒక అర గ్లాస్ దాకా నీళ్లు పోసుకొని గ్రైండ్ చేసుకోవాలి. మామూలుగా దోశలకి పిండి రుబ్బుకున్నట్టే ఇలా మెత్తగా రుబ్బుకోవాలి. జారుగా కాకుండా ఈ విధంగా రుబ్బుకొని ఒక గిన్నెలోకి మార్చుకోవాలి. ఇప్పుడు జొన్నలను కూడా వేసి తగినన్ని నీళ్లు పోసుకొని మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. రెండు కలిపి గ్రైండ్ చేసాము అంటే సరిగ్గా రుబ్బుకోదండి. జొన్నలు అనేవి గట్టిగా ఉంటాయని అన్నాను కదా, అందువల్ల విడివిడిగా వేసుకోవాలి. గ్రైండ్ చేసుకున్న జొన్న పిండిని మినపప్పు పిండిలో కలిపి రుచికి తగ్గట్టుగా ఉప్పు వేసి అంతా ఒకసారి బాగా కలిసేలాగా కలుపుకోవాలి. అంటే మినపప్పు జొన్నలు అనేది పిండి మొత్తం కలిసేదాకా కలుపుకోవాలి. ఈ స్టేజ్లోనే కొంచెం నీళ్ళని యాడ్ చేసుకొని కన్సిస్టెన్సీ అనేది ఈ విధంగా ఉన్నాక మూత పెట్టి ఒక 6 గంటలు పులవనివ్వాలి. ఈ బ్యాటర్ అనేది ఇన్స్టెంట్గా వేసుకునేది కాదు, పులిస్తేనే టేస్ట్ అనేది బాగుంటుంది. దోశలు వేసుకునే ముందు కొద్దిగా వాటర్ పోసుకొని దోశ పిండిలాగా కన్సిస్టెన్సీ అనేది ఉండాలి. మరీ తిక్కుగా ఉంది అంటే మందంగా వస్తాయి దోశలు. ఇప్పుడు దీని కాంబినేషన్గా చట్నీని కూడా ప్రిపేర్ చేసుకుందాం. దానికోసం ఒక బాండలు పెట్టి 2 టేబుల్ స్పూన్ల నూనె వేసి, నూనె వేడెక్కాక 2 టేబుల్ స్పూన్ల పచ్చెనపప్పు, 4 పచ్చిమిర్చి, నేను ఇక్కడ పండు మిరపకాయలని తీసుకున్నాను, 3 టేబుల్ స్పూన్ల వేరుశెనగ గుండ్లు అంటే పల్లీలు కూడా వేసి బాగా వేయించుకోవాలి. ఈ విధంగా వేయించుకున్న పల్లీల్లో చిటికెడంత పసుపు, 2 పెద్ద సైజు టమాటాలని మీడియంగా కట్ చేసుకొని టమాటాలు మగ్గేదాకా వాడ్చుకోవాలి. టమాటాలు త్వరగా మగ్గాలంటే రుచికి తగ్గట్టుగా ఉప్పు వేసి మూత పెట్టాము అంటే 5 నిమిషాల్లో మగ్గిపోతుంది. ఇలా 5 నిమిషాలు అయ్యాక మూత తీసి చూసామంటే టమాటాలు అనేవి చక్కగా మగ్గిపోతుంది. మగ్గిన టమాటాల్లో కొద్దిగా కరివేపాకు, గుప్పెడు కొత్తిమీర, అర టేబుల్ స్పూన్ జీలకర్ర వేసి ఒక్క నిమిషం పాటు అంటే జీలకర్ర కరివేపాకు మెత్తబడేదాకా వేయించుకొని స్టవ్ ఆఫ్ చేసి చల్లారనివ్వాలి. చల్లారిన మిశ్రమాన్ని ఒక మిక్సర్ జార్లోకి మార్చేసుకొని అంతా నలిగేదాకా గ్రైండ్ చేసుకున్నాక పావు గ్లాస్ నీళ్లు పోసుకొని మెత్తగా గ్రైండ్ చేసుకున్నాము అంటే ఈ విధంగా వస్తుంది. దీనికి తాలింపు పెట్టుకున్నామంటే చట్నీ కూడా రెడీ. ఇంకేముంది, బ్రేక్ఫాస్ట్ కోసం అయితే దోశలు వేసేసుకుందామా. దానికోసం స్టవ్ ఆన్ చేసి పెనం పెట్టి, పెనం బాగా వేడెక్కాక ఒక గెరిటె దోశ పిండిని తీసుకొని ఈ విధంగా నిదానంగా తిప్పుకొని పల్చగా దోశలు పోసుకొని హై ఫ్లేమ్లో చుట్టూ నూనె పోసి మంచి గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చాక రెండో వైపు కూడా తిప్పుకొని కాల్చుకున్నాము అంటే ఎంతో హెల్దీ అయిన టేస్టీగా ఉండే jonna dosalu రెడీ. అసలు పెనానికి అంటుకోవడం అనేది అలాంటివి ఏమీ ఉండదు, చాలా ఈజీగా వచ్చేస్తాయి. కాకపోతే దోశలు కాల్చుకునేటప్పుడు హై ఫ్లేమ్లో ఉండి కలర్ వచ్చాకనే తిప్పుకున్నాము అంటే క్రిస్పీగా వస్తాయి. పిల్లలు జనరల్గా క్రిస్పీగా ఉండే దోశలు అయితే బాగా ఇష్టపడతారు. పిల్లలే కాదులేండి, పెద్దవాళ్ళు కూడా ఇష్టపడతారు. కాబట్టి వేసిన దోశలు వేసినట్టుగానే హాట్ హాట్గా సర్వ్ చేయండి. ఇంకొక dosa ఎక్స్ట్రా తింటారు, అంత బాగుంటుంది, టేస్టీగా ఉంటుంది. వేడిగా తిన్నామంటే చాలా అంటే చాలా బాగుంటుందండి. అందులోనూ జొన్నలతో చేసింది కాబట్టి హెల్దీ అంటారు కదా. మరి ఎప్పుడు చేసే దోశలు కాకుండా ఎప్పుడైనా ఒక్కసారైనా ఇలాంటి హెల్దీ దోశలు అయితే చేసి పెట్టండి, తప్పకుండా నచ్చుతారు. మరి మీలో ఎవరైనా నా ఛానల్ని కొత్తగా చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసి నన్నైతే సపోర్ట్ చేయండి. మరొక మంచి వీడియోతో కలుద్దాం. Happy cooking, bye.